హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాను. ఎందుకు ఇంత చాలా బాగున్నాను అనుకుంటున్నారా? మీకు అందరికి ఒక goodnews అండి. అలాగే మా ఆయనకు కూడా ముందుగా అయితే మీకు చెప్పను, live ga మా ఆయనకి ఫోన్ చేసి చెప్తానండి. అప్పుడే మీరు కూడా వినండి ఏంటి ఆ goodnews అనేది. ముందుగా అయితే మా ఆయనకి ఫోన్ చేస్తాను. ఇంతకుముందు కాల్ చేశాను, నిద్రపోతున్నానని చెప్పాడు. లేచుంటాడు అనేసి అనుకుంటున్నాను నేనైతే. నేను మా ఆయనకి కాల్ చేస్తున్నాను, వీడియో కాల్. ఏం చేస్తున్నావమ్మా? ఏ ఇంకా లేలా? ఏం చేస్తున్నావు? నేనేం చేయలేదు. నీకు ఒకటి చెప్పాలా? మామూలు టెస్ట్ చేసా. టెస్ట్ చేసా, మామూలుగా వచ్చేటట్టు నెగిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చింది. నాకే షాకింగ్గా ఉంది అసలు, నమ్మబుద్ధే కాలేదు. నిజంగా అసలు అనుకోలేదు. అసలు ఈసారి మన జర్నీ ఎక్కువ చేసాం కదా, ఇంకా ఫంక్షన్కి అంతా వచ్చాను, ఇంకా జర్నీ చేశాను కదా, ఇంకా అసలు ఉండదు అనుకున్నాను. ఇన్ని నెలలుగా ప్రయత్నిస్తున్నాము, ఎప్పుడు మనకి నెగిటివ్ వస్తుంది. అసలు ఈసారి అయితే పాజిటివ్ వచ్చింది. నాకే ఆశ్చర్యంగా ఉంది నిజంగా. గాడ్ గిఫ్ట్ అని చెప్తారు చూసావా, ఇదే అనుకుంటా. ఊరికే నువ్వేమంటావు, నీ రియాక్షన్ ఏందని చూడాలి కదా. హ్యాపీయా? నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు మా, నిజంగా చాలా అంటే చాలా షాకింగ్గా ఉంది అసలు. ఫస్ట్ ఇంకా నువ్వు వచ్చినాక టెస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏమో తెలియదు, ఏమో తెలియదు, ఏదో ఒకలాగునింది. ఎందుకు ఒకసారి టెస్ట్ చేసేద్దాం అనేసి అని ఇంకా అల్తాఫ్ గారితో బైక్లో పోయి అసలు నీకు ఇంకా నేను టెస్ట్ చేసిన తర్వాత నీకు చెప్పకూడదు, ఇంకా నువ్వు డైరెక్ట్గా ఇంకెట్టో 1 వీక్ తర్వాత వస్తావు కదా, అప్పుడు చెప్దాము, ఒక సర్ప్రైజ్గా ప్లాన్ చేసి చెప్దాం అనుకున్నా. ఇంకా నా నోట్లో ఆగుతుందా, నీకు తెలిసిందే కదా. నిజంగా అసలు నాకు నమ్మబుద్దే కాలేదు చెప్పాలంటే. అసలు టెస్ట్ చేస్తే నాకైతే షాక్ అయిపోయా. ఫస్ట్ నార్మల్గా వచ్చేసింది, తర్వాత స్లోగా డబుల్ టిక్ వచ్చింది. తెలుస్తుందా? మళ్ళీ డాడీ అయిపోయావు నువ్వు. ఇంకా నాకు బైక్లో వెనక్కి వెళ్ళిపోవాల్సిందే నేను. జర్నీ కట్టు. మళ్ళీ వచ్చాడనుకో నాకు సీట్ ఉండదు బైక్ బ్యాక్. ఎప్పుడు వస్తావా? చూసావా, నీకు ప్రేమ ఉంది అసలు. నీకెంత goodnews చెప్పాను నేను. వెంటనే పరిగెత్తుకుంటూ రావాలా? నిజంగా అసలు నీకు నమ్మబుద్ధి అవుతుంది అసలు. నేనైతే అసలు ఇంకా చెప్పబోలేదు. నేను ఈ డబుల్ టిక్ చూసిన తర్వాత ఇంకా నా సంతోషం ఇంకా చెప్పలేకపోయాను నేను ఇంకైతే. ఇప్పుడు అమ్మ వాళ్ళకి అందరికి చెప్పి, అక్కకి చెప్పాను, ఇంకా అక్క అమ్మ వాళ్ళందరికి చెప్తానన్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పాలా.
సరే సరే, జాగ్రత్త.
నవ్యకి, నవ్య ఎప్పుడు తంబి తంబి కావాలి నాకు, తంబి కావాలి అంటది. మా ఇంటి పక్కన ఒక తమ్ముడు ఉన్నాడు, చిన్న బాబు. ఆ బాబుని చూసి నాకు తంబి కావాలి, తంబి కావాలమ్మా అనేది. ఇప్పుడు నిజంగా నవ్య కోసం ఆడుకునే దానికి ఒక చిన్న తమ్ముడు వస్తున్నాడు. అక్కడ తమిళనాడు సైడ్ తంబి తంబి అని చెప్పి పిలిచి పిలిచి నవ్య అయితే మా నాకు తంబి కావాలి మా అనేది. ఇప్పుడు నిజంగా నవ్య కోసం ఒక రియల్గా తమ్ముడు ఆడుకునేదానికి, నవ్యతో 24 గంటలు ఆడుకునేదానికి వస్తున్నాడు తమ్ముడు.
మేడం పక్కన.
ఇంక నవ్యకి చూడాలా, నవ్యకి చెప్పాలా? మాటలు లేవు బంగారం.
అంతే, అలాగనే ఉంటుంది.
మాటలతో చెప్పుకోలేను. సరే, తొందరగా వచ్చేయి.
ఓకే అమ్మా, ఓకే, బాయ్.
ఇదేనండి నేను చెప్పాలనుకున్న goodnews మీ అందరికీ. ఫస్ట్ మా ఆయనకి చెప్పాను, చూసారు కదా, మా ఆయన live ga happy. మాకైతే చెప్పలేము, 4-5 మంత్స్గా ట్రై చేస్తున్నాము, ఎప్పుడు నెగిటివే వచ్చింది. ఇంకా ఈ మంత్ అసలు ఉండదు అనుకున్నాను, కానీ పాజిటివ్ వచ్చింది.